Hi viewers, welcome to Filmibeat. నేను మీ Anusha. March eighth Womens Day సందర్భంగా సెల్ఫ్ మేడ్ విమెన్ అయినటువంటి singer kalpana గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. singer kalpana Raghavendra దాదాపు మూడున్నర దశాబ్దాలుగా స్టార్ సింగర్ గా ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు, మనకు తెలుసు. అయితే తనకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుంచే తన కెరీర్ ను ప్రారంభించారు. ఓవైపు డబ్బింగ్ ఆర్టిస్ట్ గా, మరోవైపు సింగర్ గా రాణిస్తున్నారు. అంతేకాదు, కల్పన జన్మించడం కూడా సంగీత నేపథ్యం ఉన్న కుటుంబంలో జన్మించడం జరిగింది. తన మదర్ ఫాదర్ ఇద్దరు కూడా సింగర్సే. మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ లో డిగ్రీ చేశారు కల్పన. తర్వాత మధురైలో ఈ శ్రీనివాస్ వద్ద సంగీతంలో శిక్షణ తీసుకోవడం జరిగింది. అయితే తన ఐదేళ్ల వయసులోని సాలూరు వాసురావు చేకూర్చిన కుటుంబం అనే ఒక సినిమాలో మొదటిసారి తన గాత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా గాయనిగా నిర్విరామంగా కల్పన కొనసాగుతుండడం మనం చూస్తున్నాం. ఎన్నో వేల షోస్ చేశారు. సింగర్ గానే కాదు, నటిగా కూడా రాణించారు కల్పన. ఈ విషయం చాలా మందికి తెలీదు. బాలనటిగా ముప్పైకి పైగా చిత్రాలు నటించారు. మూడేళ్లు అంటే తనకి త్రీ ఇయర్స్ ఉన్న టైంలోని మలయాళ చిత్రం ఈనాడులో నటించడం జరిగింది. అంతేకాదు, మన బాలయ్య బాబు సినిమా అయినటువంటి సీతారామ కళ్యాణంలో కూడా కల్పన కనిపిస్తారు. ఇక సింగర్ గా ఆమె మూడు వేలకు పైగా పాటలు పాడడం జరిగింది. తెలుగు, తమిళంలో ఎక్కువగా పాటలు పాడారు కల్పన. అయితే కన్నడ, మలయాళం విషయానికి వచ్చేటప్పటికి అడపాదడప ఒకటి అర పాటలు పాడినట్టే తెలుస్తోంది. అయితే ఆమె స్క్రీన్ షేర్ చేసుకున్న సింగర్స్ కూడా పెద్ద పెద్ద వ్యక్తులే. ఆర్ రెహమాన్, ఇళయరాజా, ఎస్పి బాలు, కేవి మహదేవన్, చిత్ర వంటి ప్రముఖ గాయని గాయకులతో కలిసి ఆమె పాటలు పాడడం జరిగింది. అయితే ఆమె తన జీవితంలో ఉన్నతంగా ఎదగడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్నారు, అది కూడా మనకు తెలుసు. ఒకానొక దశలో ఆమె ఆత్మహత్య చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నానని చెప్పి చాలాసార్లు ఆమె చెప్పడం జరిగింది. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న కల్పన తన జీవితంలో ఎదురైన పరిస్థితుల గురించి చెప్తే అసలు మన మనసు చలించిపోక తప్పదనమాట. గత ఇరవై ఐదేళ్లుగా పాటలు పాడుతున్న తనకి రెండు వేల పది నుంచి కూడా అవకాశాలు దూరమయ్యాయి. అప్పటికి ముగ్గురు పిల్లలు ఉండడం, బయట ఏ జాబ్స్ రాకపోవడంతో ఉద్యోగం లేక ఒక్క పాట కూడా అవకాశం రాక ఆమె ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నానని చెప్పి ఒక సందర్భంలో చెప్పారు. ఆ టైంలో తనకి చిత్రమ్మ ధైర్యం చెప్పారని కూడా చెప్పడం జరిగింది. చిత్రమ్మ కూడా ఆత్మహత్య చేసుకోవడానికి మనం ఏమైనా పుట్టామా అంటూ ధైర్యం చెప్పి జీవితంలో ముందుకు వెళ్లేందుకు ఆమె ప్రోత్సహించడం, కొన్ని ఆ మోటివేటింగ్ మాటలు చెప్పడంతో ఆమె తన మనసు మార్చుకొని మళ్ళీ ఒక షో ద్వారా మనందరికీ పరిచయం అవ్వడం, ఆ షోలో ఎలా అయినా ప్రూవ్ చేసుకోవాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కల్పన మళ్ళీ ఆ షోలో విన్నర్గా రావడం, ఆ విధంగా మళ్ళీ తను బౌన్స్ బ్యాక్ అయిన విధానం చాలా సూపర్గా ఉంటుందనే చెప్పాలి. అంటే చాలా మంది ఇలా ఒంటరిగా ఉండిపోయే మహిళలు, లేదంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు కానీ, లేదంటే ఇంకా మనం కెరీర్లో ఏమీ చేయలేం, మన కెరీర్ కొలాప్స్ అయిపోతుంది అని అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మన singer kalpana జీవితం ఒక ఆదర్శప్రాయమనే చెప్పొచ్చు. ఎందుకంటే తను కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. తన దాంపత్య జీవితంలో మనం అనుకోవచ్చు, కుటుంబ జీవితంలో అనుకోవచ్చు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అనుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఈ రోజు తను ఒక స్టార్ సింగర్ గా అయితే ఇండస్ట్రీలో కొనసాగుతున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా తన కుటుంబంలో ఉన్న కొన్న కొన్ని సమస్యల కారణంగా ఈ రోజు ఒక రాంగ్ డెసిషన్ అని చెప్పొచ్చు మనం. అయితే ఈ రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆమె ఆ నిలకడగా ఆమె ఆరోగ్యం ఉంది. మళ్ళీ ఆరోగ్యంగా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి ఏదైతే మునుపటిలో కల్పన ఏ విధంగా మనం చూసామో, కల్పన ఎంత యాక్టివ్గా ఉంటారో, ఎంత మంచి పాటలు పాడతారో, ఎంత బాగా డ్యాన్సులు వేస్తారో, అవన్నింటితో మళ్ళీ మనల్ని అలరించాలని మనం ఫిల్మీబీట్ ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుందాం.